PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చంద్రగిరి నియోజకవర్గంలోని తిరుచానూరు వద్ద ముక్కు ముక్కు ఫంక్షన్ హాల్లో జనసేన పార్టీ ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది.
రూపేష్
కూటమి ప్రభుత్వం గెలుపునకు కారణమైనటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలు వాళ్ళ యొక్క కృషిని గుర్తించి వారిని శాలువాతో సత్కరించడం అభినందనలు తెలియజేశారు.
వడ్డేపల్లి సార్.
ఈ సందర్భంగా అందరూ కలిసిమెలిసి అన్ని అడుగులు వేయాలని జనసేన పార్టీ కొత్త ఆలోచనలతో ప్రతి ఒక్క కార్యకర్త ముందుకు వెళ్లి ప్రజల సేవ చేయాలంటూ తపసి మురళీరెడ్డి గారు ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా తిరుపతి శాసనసభ్యులు ఆరాని శ్రీనివాస్ గారు హాజరయ్యారు.
అలాగే కరడుగట్టిన బాక్రాపేట గ్రామం ప్రతాప్ కోరుకుంటున్నాం. మన వారికి ఎంతో సలహా సూచనగా వ్యవహరిస్తున్న రామకృష్ణకు ధన్యవాదాలు. పది మంది.
గౌరవ శ్రీమతి కంచి శ్యామల గారు ఒక రెండు నిమిషాల్లో అందరూ.
అందరికీ నన్ను గుర్తించలేదని బాధపడకండి.
మా అక్క సుభాషిణి గారికి, మొదటిగా మా శ్యామలమ్మ గారికి, మరియు జనసేనని ముందుకు తీసుకెళ్తూ తన వంతు కృషి చేస్తూ తను ఎన్నో ఇబ్బందులు పడుతున్నా ఒడిదుడుకులను తట్టుకుంటూ అందరినీ బేసికల్గా లెవెల్ చేసుకుంటూ కొంచెం దాన్ని లెవెల్ చేయాల్సిన వాటిల్లో కూడా కొన్ని ఇబ్బందులకు గురవుతున్నా కూడా జనసేనని నేనున్నానంటూ తీసుకెళ్తున్న మన దేవర మనోహరన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నేను రెండు మాటల్లో ముగిస్తాను. నేను ప్రజారాజ్యంలో మొదటి నుంచి పనిచేసినప్పుడు మనోహర్ అన్న నాకు ఎవరో తెలియదు, ఒక నాకన్నా చిన్నవాడుగా ఉన్నాడు. అప్పుడు ఒకసారి అన్నాడు, నన్ను అన్నాడు, అన్న నేను ప్రజారాజ్యంలో పనిచేసినప్పుడు ఒక మీ దగ్గర నేను చూస్తా ఉన్నానన్న, మీలాగా మేము లీడర్ కావాలనుకున్నాను. కానీ ఈరోజు ఆయన దగ్గర మీ అందరూ మండలాధ్యక్షుడిగా చేస్తున్నాం అంటే ఎంత కృషి ఉంటే, ఎన్ని ఇబ్బందులు పడి ఉంటే ఆ స్థాయికి వచ్చి ఉంటారో ఆలోచించుకోవాలా. కానీ కొన్ని కొన్ని మన మండలాలలో ఇదే వ్యతిరేకత అవి ఉన్నాయి, దాన్ని కూడా సానుకూలంగా స్పందించే విధంగా చేయాలనేసి చాలా వరకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. కలుపుకొని పోవాలా, ఎందుకంటే చాలా వరకు వ్యతిరేకత భావం అనేది ఉంది. మన జనసేన వాళ్ళే మన వ్యతిరేకత అంటే అవతల పార్టీ వాళ్ళు మనం చిన్న చూపు చూస్తారు. దాన్ని కూర్చొని మాట్లాడుకొని ఏ విధంగా సానుకూలంగా స్పందించుకోవాలనేది చేసుకుంటేనే అవతల వాళ్ళు కూడా ఇప్పుడు మనం అందరం కలిసి పని ఎన్డీఏ కూటమిలో మూడు పార్టీలు కలవడానికి, గెలిపించడానికి ఇక్కడ మనం నాని కోసం ఎంతో కృషి చేశాము. ఆయన్ని ఒప్పించడానికో మనం మెప్పించడానికో చేయలేదు. పవన్ కళ్యాణ్ గారు మనకు సీఎం కావాలనుకున్నాం, కానీ ఆయన తగ్గాడు. ఎక్కడ తగ్గాడు కాదు, ఎక్కడ నెగ్గాలని తెలిసి తగ్గి ఈరోజు ఇరవై ఒక్క సీట్లకే కేవలం పరిమితమైనా కూడా పంచాయతీరాజ్ నుంచి ప్రతి ఒక్కటి ఆయనకి స్వయానుభూతంగా ఆయన ఏం అడగకుండా కూడా ఏదైతే డెవలప్ చేయగలుగుతాడో పవన్ కళ్యాణ్ గారు అనేసి ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన నియోజకవర్గంలో ఆరు మండలాల్లో కూడా కొన్ని రేషన్ షాపులు కావచ్చు, నామినేట్ పోస్టులు ఉండొచ్చు, ఇవన్నీ కూడా కొన్ని సముచితంగా జరగలేదని ఒక వ్యక్తి భావన ఉంది. దాన్ని నేను మనోహర్ అన్న గారికి ఒక చిన్న విన్నపం ఏంటంటే, అన్న ప్రతి ఒక్కరికి
జనసేన పార్టీ చంద్రగిరి నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో జరిగినటువంటి ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆర్ఎన్ శ్రీనివాస్ గారు, the greater రాయలసీమలోనే అత్యధిక మెజారిటీ తెచ్చిన ఏకైక వ్యక్తి మా అన్న సోదరులు ఆర్ఎన్ శ్రీనివాస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల నాయకులతో కలిసి ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఎన్నికల్లో గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో క్రియాశీలకంగా పనిచేసి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి పులివర్తి నాని గారిని గెలిపించడానికి అశేష కృషి చేసినటువంటి నాయకులందరినీ కూడా కానీ వాళ్ళని సన్మానించి వాళ్ళని గౌరవించి, అదేవిధంగా జనసేన పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న క్రియాశీలక సభ్యత్వాల్లో నాలుగో విడతలో దాదాపు మూడు వేల నాలుగు వందల డెబ్బై రెండు సభ్యత్వాలు చేసి దాంట్లో అత్యధికంగా ఐదు వేల రెండు ఐదు వందల రెండు సభ్యత్వాలు నేను చేయడం జరిగింది. నాతో పాటు మిగిలిన అందరినీ కూడా కానీ క్రియాశీలక సభ్యులందరినీ కూడా కానీ ఒక మెమెంటో ద్వారా గౌరవించడం జరిగింది. దాంతోపాటు మున్ముందు రానున్న కాలంలో, రానున్న రోజుల్లో ఈ యొక్క మూడు పార్టీలతో కలిసి, కూటమి నాయకులతో, కూటమి పార్టీలతో కలిసి ముందుకు ఎలా వెళ్ళాలి, పార్టీని గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో బలోపేతం చేసి బూత్ స్థాయిలో ఏజెంట్ల వరకు ఎలా తీసుకువెళ్ళాలి కార్యాచరణ, అదేవిధంగా లోకల్ బాడీ ఎలక్షన్లో మనం పోటీ చేయడానికి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకి ఇప్పటి నుంచి ఆశావాహులను ఎంకరేజ్ చేస్తూ రేపు పొద్దున రెండు వేల ఇరవై తొమ్మిదిలో చంద్రగిరి నియోజకవర్గంలో జనసేన జెండా ఏ విధంగా అయితే తిరుపతిలో ఎగురవేశామో అదే విధంగా ఎగురవేసే విధంగా కార్యాచరణ చేసే విధంగా మా మండల అధ్యక్షులు, మండల నాయకులు, మా లీగల్ నాయకులతో కలిసి ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసి ఇంతటి ఘన ఘన విజయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ చక్కటి కార్యక్రమాన్ని కవర్ చేసినటువంటి ఎలక్ట్రా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు. జై జనసేన, జై Pawan Kalyan. Thank you one and all.